To the train.
Hi friends, ఈరోజు మనం ట్రైన్కి లోడ్ వేసుకుంటున్నాం. ఇది సిమెంట్ తయారు చేసే మిషన్స్ వేసుకుని పట్టుకెళ్ళాలి ఆడికి. అప్పుడు మనం బొంబాయి దాకా వెళ్ళాలి. పెద్ద డ్యామ్ కడుతున్నారు, ఆడ పట్టుకెళ్ళాలి. లోడ్ అవుతుంది, చూద్దాం. అవును, లోడ్ కట్టండి. పక్కన చూడండి షిప్ కూడా ఉంది చూడండి, పెద్ద షిప్. ఇది పోర్టు, పెద్ద పోర్ట్ ఇది. అదానికి సంబంధించిన పోర్టు, మరి ఏ పోర్టో తెలదు. ఈ గేమ్లో ఏం చెప్పలేదు, మనం అనుకోవడం అంతే, మన అంచనా అంతే, దానికంటే ఏమీ లేదు. అంతా మామూలే. లోడ్ అవుతుంది చూడండి. మరి దింపుతుంది కిందకి మిషను, జాయిగా దింపుతుంది చూడండి, దింపింది చూడండి, దింపింది అయ్యింది. ఇప్పుడు చూడండి హాయిగా చేసుకున్నాం చూడండి. ఇంజిన్ మోటో ఫ్లైట్ చూడండి ఎలా ఉందో. నైట్ అయిపోతుంది జాయి జాయిగానే అయిపోయింది చూడండి. నైట్గా నైట్ జాయిగా. ఇప్పుడు మనం త్రీ సిక్స్టీ చూద్దాం బండి. జాయిగా లైట్లు వేసుకున్నాం, జాయిగానే బయలుదేరుతున్నాం అంతే. ఇంకా చూడండి, నాకు చూడండి పోర్ట్లో షిప్పులు ఆగుతూ రియల్గా గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్ భలేగా ఉంది చూడండి ఎలా ఉందో పోర్టు. ఇదంతా పోర్ట్ ఇది. జాయిగా వెళ్తున్నాం చూడండి. పక్క ఈ పక్క షిప్ కూడా ఉంది, షిప్ కూడా జాయిగా వెళ్తున్నాం చూడండి. ఏదో చూడండి చందమామ పడింది చూడండి. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే కోటు పూలు తీవే. ఎలా ఉంది పాట? పాట బాగుంటే కామెంట్లో చెప్పండి. మామూలుగా బుర్ర పని అలా ఒకసారి చేస్తాం అంతే, సరదాగా అంతే. చూడండి ఇంకా బయలుదేరుతున్నామా, జాయిగా వెళ్ళిపోవాలి. ఇంకా జాయిగా వెళ్తుంది బండి. ట్రైను ట్రాక్ మారుతుంది చూడండి, వెనక్కి వచ్చింది చూడండి. ఇవన్నీ అయ్యే మిషన్ సంబంధించి అనుకున్నాను. చూడండి పోర్ట్ ఎలా ఉందో, ఇదంతా పోర్ట్ ఏరియా. కంటైనర్ కూడా చూడండి ఆ పక్కనే. సౌత్ వారే ట్రాక్ ఉంది, పోస్ట్ ట్రాక్ ట్రాక్ చూడండి ఎలా ఉందో, సౌత్ వారే చూడండి. అది చూడండి ఇంకో షిప్ ఒకటి ఉంది పక్కనే. సౌత్ వారే ఎలా వెళ్తుందో ట్రైన్. ఇంకా చూడండి గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్సే. మన ఇంజిన్ ఎదర ఉంది, మనం వెనక్కి వచ్చేసాం, మనం ఇంజిన్ దాటి వచ్చేసాం. మనకి ఎక్స్పీరియన్స్ గట్రా కాదు, మీరేమనుకోకండి, మనం ఇంకా అప్డేట్ అవుతూ ఉంటాం. కొత్తగా కూడా అలా ఆడుతాం. ఇది సీజన్ త్రీ, ఇది game Indian cellular Indian train cellular game. Okay friends, మీకు గేమ్ లింకు మీకు కామెంట్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే వెళ్తున్నాను బండి ఇంకా అంతే. చూడండి పక్కన కొండలు కూడా చూడండి, ఆ కొండలు మొక్కలు సౌత్ వార పై చుక్కలు చూడండి ఎలా ఉన్నాయో, స్టార్స్ అలా కూడా అవి కూడా ఎలా ఉన్నాయి చుక్కలు. పోనే పోనేయాలి, తొక్కాలి, జాయిగా పోవడమే ఇంకా జాయిగా. ఎంత నూట నలభై వచ్చింది జాయిగాని, స్పీడ్ పెంచాలి ఇంకా. చూడండి ఇంక పోతుంది ఎదర చూసుకుంటూ పోవడం. మోటో మోటో మంది ఎలా ఉంది చూసారా, లోన బయట ఎలా ఉంది చూసారా, చూసుకుంటూ పోవడం. చిన్న బ్రిడ్జ్ వచ్చింది చూడండి, కింద నీరు ఉంది, పైన బ్రిడ్జ్ నుంచి వెళ్తుంది బండి. ట్రైన్ అంటే ట్రైన్ ఇది చూడండి. ఏదో పెద్ద పెద్ద కొండలు అయ్యి, మరి మైనింగ్ చేసే కొండలు లేకపోతే సున్నం కొండలు మనకు తెలదు. మన గేమ్లో ఉంటా ఉంటాయి చూడండి. జాయిగా లైట్ గడేమో తెల్లారుతుంది చూడండి, శుభోదయం అవుతుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు చూడండి అక్కడ. అయ్యాడు అయ్యాడు చూడండి, అది శుభోదయం అలాగే అయిపోయింది. చూడండి అక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ కాంక ఏదో మైనింగ్ ఏదో జరుగుతుంది చూడండి. పక్కన ఏమో అవన్నీ పెద్ద పెద్ద క్రైన్లు, లారీలు ఇవన్నీ ఉన్నాయి. ఇలా ఉన్నాయి చూడండి. పక్కన జేసీబీలు కూడా ఉన్నాయి పక్కన. సిమెంట్ బత్తాలు అయ్యి, రాడ్లు అయ్యి ఏమో ఉన్నాయిలే. కొండ చూడండి ఎలా వదిలి చేశారో చూడండి. పైన కుక్కలు పైన లోడింగ్ చేస్తున్నాయి కూడా చూడండి ఆ పక్క. గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్సే జాయిగా పోతుంది ఇంకంతే మన బండి ట్రైన్. లోన చూడండి, లోనకి వచ్చింది చూడండి లోకో మోట్లోకి. మరి దాన్ని ఏమంటారు మనం పూర్తిగా వెళ్దాం చూడండి. మీటర్ అది ఇవన్నీ, రెండు ఫ్యాన్లు కూడా ఉన్నాయి ఆ పక్క ఈ పక్క ఫ్యాన్లు కూడా ఉన్నాయి. దూసుకుంటూ పోతుంది బండి అంతే. ఇంకా ఇంకా మనకి దూసుకుంటూ పోవడమే, అక్కడ అక్కడక్కడ ఏమీ లేదు ఇంకా అంతే. చెల్ చెలోరు చెలోరు బై చెలోరు చెలోరు బై చల్ చల్ అని పోతుంది అంతే ట్రైన్. చూడండి పైన ఈగిల్లో కానీ బండి ఎలా పోతుంది చూసారా? ఇది ట్రైన్ గేమ్ కాబట్టి చూడండి. ఇది వెనక పక్క ఇది చూడండి, కొబ్బరి చెట్లు చూడండి, చెట్లు చూడండి ఎలా ఉన్నాయి. గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్సే. చూడండి, ఇది డ్రోన్ షాట్, ఇది పైనుంచి తీసింది. చూడండి కింద చక్రాలు ఎలా తిరుగుతున్నాయో ఇంజిన్ కాడ. ఇది అమ్మ ఎదర ఫ్రంట్, ఇది ముందు పక్క. సో ఇది అమ్మ మళ్ళీ లోనకి వచ్చాం, మోటో ఫైట్లోకి వచ్చాం, లోన ఇంజిన్ లోనకి వచ్చాం. మన ఇంగ్లీష్ సరిగ్గా తిరిగి ఏడుతలేదు నోరు. చూడండి ఎలా తిరుగుతుందో, శేష్ భలేగా ఉంది. సరే ఎలా ఉందో. ఈ పక్క చూడండి, మళ్ళీ జుమ్మని తిరిగిపోద్ది ట్రైన్. మళ్ళీ తిరిగేసింది ట్రైన్. ఇంకా ఈ పక్కకు వచ్చేసాం. తిరిగేసిన తర్వాత ఎదర ఇంజిన్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ చూసుకుంటూ పోవడం. ఇది ఏంటి వెనక ఇది చూడండి, సిగ్నల్ కాడ ఆగాను. సిగ్నల్ కాడ బండి సౌండ్ వినపడుతుంది కానీ ఎక్కడ ఉందో తెలుస్తలేదు ఇంకా నాకు. సిగ్నల్ కాడ చూద్దాం ఎక్కడ దాకా వస్తుందో ట్రైన్ తెలిస్తే మనకు. ఆగాను ఆగాను ఇంకా ఏం తెలుస్తలేదు ఎక్కడ ఉందో మనకి. ఇంకా సౌండ్ నైట్ అయిపోతుంది చూడండి, జాయి జాయిగా క్లైమేట్ మారిపోతుంది చూడండి జాయి జాయిగా. కొబ్బరి చెట్లు చూడండి ఎలా ఉన్నాయో, పైన బ్రిడ్జీలు ఉన్నాయి చూడండి. ఆ బ్రిడ్జీలు అన్నీ గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్ భలేగా ఉంది, బాగా తయారు చేశారు గేమ్. Season three ఇంకా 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 ఫోర్ రావాలా చూడండి. ఇప్పుడు ఇంజిన్ ఇది ఇండియన్ రైల్వే ఎలా ఉందో పైన బొమ్మ, ఇంజిన్ చూడండి. ఇది పైన దూసుకుంటూ పోతుంది. పైన బ్రిడ్జి చూడండి ఎలా ఉందో, దూసుకుంటూ పోతుంది అంతే. కొట్టుకుంటూ దూసుకుంటూ పోవడమే ఇంకా మనం. చూడండి ఇక్కడ రైల్వే స్టేషన్ వచ్చింది. రైల్వే స్టేషన్ ఆఫ్ నాన్ stop, మనం ఎక్కడ ఆగుతాం కట్టలేదు, ఇంకా దూసుకుంటూ పోవడమే, దూసుకుంటూ పోతుంది అంతే. దగ్గర దగ్గరగా నూట ఐదు కిలో నూట ఐదు స్పీడ్లో వెళ్తుంది, దూసుకుంటూ పోతుంది అంతే. ఇంకా ఆపుతాం గట్రా ఏం లేదు. ఇంకా చలోరో చలోరో బై చలోరో చలోరో బై అని పోతుంది బండి అంతే. ఇంకా చూసే నైట్ అయిపోయింది చూడండి. పక్కన వెనకాల చందమామ వచ్చింది, సగమే ఆపడుతుంది చందమామ, పూర్తిగా రాలేదు మనకి. చూసుకుంటూ ట్రాకులు చూడు ఎలాగ ఉన్నాయో, మూడు ట్రాకులు అలా పోతుంది చూడండి. ఆకాశంలో చుక్కలు చూడు ఎలాగ ఉన్నాయో. ఈ పక్క కొండ, ఈ పక్క ఇది ఆ బ్రిడ్జ్ వచ్చింది, చిన్న బ్రిడ్జి లాంటిది, కింద నీరు పైన బ్రిడ్జి. చూసుకుంటూ పోతుంది అంతే ట్రైన్. ఇంకా జాయిగా చూసుకుంటూ పోవడమే అండి ఇంకంతే. దగ్గర దగ్గర పడిపోతున్నాం, దగ్గర పడిపోతున్నాం మనం, వచ్చేస్తుంది మన అన్లోడింగ్ వచ్చేస్తుంది, పోవడమే. చూడండి పక్కన బిల్డింగ్లు కూడా ఉన్నాయి పక్కన, గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్. ఓ ఇక్కడ మన ట్రెండింగ్ వచ్చింది, రోడ్ తిరిగేసింది బండి.
ఎలా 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 చిన్న బుజ్జి మళ్ళీ వచ్చింది ఇక్కడ, పోతుంది అంతే పోతుంది. వచ్చేసింది మన అన్లోడింగ్కి వచ్చేసాం జాయిగానే. బ్రిడ్జ్ ఏదో ఉంది, అది దాటుకుంటూ పోయింది అంతే. అలా పోతుంది. ఇంకా కొంచెం స్లో చేసాం మన ట్రైన్, ఇంకా స్లో చేసి జాయి జాయిగా వెళ్ళాలి కదా. ఒకే ట్రాక్ అంటే వెళ్ళాకి రానాకి ఒకే ట్రాకు. ఏంటి మరి ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా డ్యామ్ కాడ, దాని గురించి మనకి దాకా ఒకే ట్రాక్ ఇచ్చాడు. ట్రాక్ ఏకంగా డ్యామ్ డ్యామ్లో కూడా పోయింది ట్రాక్, అంటే డ్యామ్ కట్టి కాడ కూడా పోయింది. సిగ్నల్ కూడా చూడండి గ్రీన్ కలర్లో పడదు ఇక్కడ చూడండి అలా వెళ్తుంది. అప్పుడు ఎల్లో సిగ్నల్ ఇచ్చాడు స్లో చేయమని, జాయిగా వెళ్తున్నాం. మినిమం యాభై స్పీడ్ వెళ్ళాలి మనం. ఇంకా దగ్గర పడిపోతున్నాం, అలా ఇంకా వెళ్ళిపోతుంది కొద్దిగా దూరం. చూడండి డ్యామ్ ఆపడుతుంది కదా, అది అక్కడ అది ఇంకా కొద్దిగా వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలండి. ఎదరికి వెళ్ళిన తర్వాత ఇంకా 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 ఉందండి. ఇంకా దగ్గర దగ్గర మూడు వందల ఇరవై కిలోమీటర్లు ఎంత దూరంలో ఉంది, మూడు వందలు. చాలా స్పీడ్గా వెళ్తున్నా ఉంది. స్పీడ్ అంతా యాభై ఐదు కిలోమీటర్లు వెళ్తుంది అంతే అండి. స్లోగా చూడండి డ్యామ్ వచ్చింది చూడండి, ఇదే డ్యామ్ మనం వచ్చిన డ్యాము. జాయిగా లోడ్ అన్లోడింగ్ ఇక్కడ లోడ్ అన్లోడింగ్ చేసుకోవాలి మనం. ఈ అన్లోడింగ్ చూడండి మళ్ళీ ఇప్పుడు శుభ జాయిగా అన్లోడింగ్ కాడికి వచ్చేసాం మనం జాయిగానే. చూడండి ఇప్పుడు శుభోదయం అవుతుంది, సూర్యుడు జాయిగా ఉదయించడం చూడండి, జాయిగా మరి జాయిగా ఉదయించడం చూడండి ఎలా ఉందో. గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్ వేసాం. డ్యామ్ కాడికి వచ్చేసాం. డ్యామ్ చూసి ఎంత పెద్దది ఉందో, డ్యామ్ చూసారు ఎలాగ ఉందో చూడు. కింద నీరు కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. వచ్చేసాం మనం జాయిగా అన్లోడింగ్ కాడికి. ఈ డ్యామ్ ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా పూర్తి అవుద్ది చూడండి. దగ్గరికి వచ్చేసాం మనకి, ఇంకా రెడ్ సిగ్నల్ కూడా పడిపోయింది. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆగిపోవాలి మనం. ఇంకా మనం ఆటోమేటిక్గా ఆగిపోద్ది, మనం ఆపిన ఆపేయాలి ఆటోమేటిక్గానే ఆగిపోయింది ఫ్రెండ్స్. వచ్చేసాం మన అన్లోడింగ్ కాడికి ఫ్రెండ్స్.